Welcome back to Gossips Garage. T D P opposition లో ఉన్నప్పుడు హైలైట్ అయ్యారు. అమరావతి రైతుల కోసం గళమెత్తి లైమ్ లైట్ లో నిలిచారు. కట్ చేసి అదృష్టం కలిసి వచ్చి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత ఏదో ఒక కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అవుతున్నారు సదరు నేత. ఆయన కొన్ని మరీ సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నారన్న టాక్ కూడా ఉంది. ఇప్పుడు ఏకంగా ఎంపీని గెలికి రచ్చకెక్కారు ఎమ్మెల్యే. దీంతో తిరువూరు వార్ ఇప్పుడు పీక్కు చేరింది. అసలు ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఎక్కడ చెడింది? కొలికపూడి చిన్నిని ఎందుకు టార్గెట్ చేస్తున్నట్లు?
రంజుగా మారిన తిరువూరు టీడీపీ రాజకీయం. ఎంపీ కేశినేని చిన్నితో ఎమ్మెల్యే కొలికపూడి ఢీ. ఎంపీకి ఐదు కోట్లు ఇచ్చానంటూ ఎమ్మెల్యే ఆరోపణ. తిరువూరులో దొంగే దొంగ అని అరుస్తున్నారన్న ఎంపీ చిన్ని. ఎంపీ చిన్ని పర్యటనకు దూరంగా ఎమ్మెల్యే కొలికపూడి. సోషల్ మీడియా పోస్టులతో రచ్చ చేస్తున్న కొలికపూడి. తిరువూరు టీడీపీ రాజకీయం హీటెక్కుతోంది. కాంట్రవర్సీ ఎమ్మెల్యేగా పేరున్న కొలికపూడి శ్రీనివాసరావు ఇప్పుడు ఎంపీ కేశినేని చిన్నిని టార్గెట్ చేసి రచ్చకెక్కారు. ఎంపీ కేశినేని చిన్నిపై ఎమ్మెల్యే కొలికపూడి చేసిన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరువూరు అసెంబ్లీ టీడీపీ టికెట్ కోసం ఐదు కోట్ల రూపాయలు కేశినేని చిన్ని అడిగారు అని ఆరోపించారు కొలికపూడి. అంతేకాదు, తన అకౌంట్ నుంచి మూడు సార్లుగా అరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్టు తన మొబైల్లో వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నారు. ఇక ఎంపీ చిన్ని పిఏ మోహన్ తీసుకువెళ్లిన యాభై లక్షలు, తన మిత్రులు ఇచ్చిన మూడు కోట్ల యాభై లక్షల గురించి తర్వాత మాట్లాడుకుందాం, నిజమే గెలవాలి అంటూ పోస్టులు పెట్టారు కొలికపూడి. దీంతో ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో పొలిటికల్ హీట్ పెరిగింది. M P Kesineni Chinni versus M L A Kolikapudi Srinivasarao war పీకుకు చేరింది. తిరువూరులో ఎంపీ కేశినేని చిన్ని సుడిగాలి పర్యటన చేశారు. ఈ టూరుకు స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దూరంగా ఉన్నారు. అయితే కొలికపూడి చేసిన ఆరోపణలపై కేశినేని చిన్ని సీరియస్ గానే రియాక్ట్ అయ్యారు. తాను ఎప్పుడూ జేబులో నుంచి మాత్రమే డబ్బులు ఖర్చు పెడతాను అన్నారు. ఐదు లక్షలు పది లక్షల గురించి తనపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తనపై వచ్చిన ఆరోపణలను ప్రజలు నమ్మరు అన్న ఆయన తానెప్పుడూ రంగులు మార్చలేదు అన్నారు. అయితే పన్నెండు నెలలు దేవుడిగా ఉన్న తాను ఇప్పుడు దయ్యంగా మారానా అంటూ ఎమ్మెల్యే కొలికపూడిని ప్రశ్నించారు చిన్ని. తాను పొద్దున్నే పేర్ని నానితో, మధ్యాహ్నం దేవినేని అవినాష్తో, సాయంత్రం కేశినేని నానితో, రాత్రికి స్వామిదాసుతో కాపురం చేయను అంటూ ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఎంపీ చిన్ని చేసిన విమర్శలపై స్పందిస్తూ సోషల్ మీడియాలో మరో పోస్ట్ పెట్టారు ఎమ్మెల్యే కొలికపూడి. తాను జగన్ మీద పోరాటం చేసి రాజకీయాల్లోకి వచ్చాను అన్న ఆయన కసిరెడ్డి, చెవిరెడ్డి ఇచ్చిన లిక్కర్ డబ్బులతో రాజకీయాలలోకి రాలేదు అంటూ పోస్ట్ పెట్టి ఇష్యూను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారు.
ఒకరినొకరు కోవర్టులు అంటూ దుమ్మెత్తి పోసుకోవడంతో ఇష్యూ పెద్దదైంది. దీంతో టీడీపీ అధిష్టానం సీరియస్ అయి అటు ఎంపీ కేశినేని చిన్నిని, ఇటు ఎమ్మెల్యే కొలికపూడిని శుక్రవారం పార్టీ ఆఫీసుకు రావాలని ఆదేశించారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. అయితే వివాదాలకు కేరాఫ్ గా ఎమ్మెల్యే Kolikapudi Srinivasarao episode TDP అధిష్టానానికి తలనొప్పిగా మారింది. వార్నింగులిచ్చినా ఎంత చెప్పినా తీరు మార్చుకోకపోవడంతో సీఎం చంద్రబాబు కొలికపూడిపై చాలా సీరియస్ గా ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఓసారి సీఎం చంద్రబాబు మందలించడంతో కొన్నాళ్లు సైలెంట్ గా ఉన్న కొలికపూడి ఇప్పుడు మళ్లీ రచ్చకెక్కడం హాట్ టాపిక్ అవుతోంది. ఇలా వరుస వివాదాలతో ఎప్పుడూ ఏదో ఒక ఇష్యూను క్రియేట్ చేస్తున్నారు అని టీడీపీ అధిష్టానం కొలికపూడి కోరలు పీకేసింది అన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. కొలికపూడి తిరువూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ వరుస వివాదాలు సృష్టిస్తూ ఉండడంతో ఎంపీ కేశినేని చిన్నికి టీడీపీ అధిష్టానం నియోజకవర్గ బాధ్యతలను అప్పగించింది అన్న టాక్ వినిపిస్తోంది. అప్పట్నుంచి తిరువూరు నియోజకవర్గ బాధ్యతల్ని ఎంపీ కేశినేని చిన్ని చక్కబెడుతున్నారట. దీంతో కొలికపూడి పరిస్థితి తిరువూరులో పేరుకే ఎమ్మెల్యే అన్నట్లుగా మిగిలిపోయారు అన్నది లోకల్ టాక్. దీంతో మరోసారి కొలికపూడి ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్కి చేరిందని, బరస్టై కేశినేని చిన్నిపై రెచ్చిపోయి ఆరోపణలు చేస్తున్నారని పలువురు తెలుగు తమ్ముళ్లో ఫైర్ అవుతున్నారు. ఈ క్రమంలో కొలికపూడిపై సీరియస్ యాక్షన్ తీసుకునే ఆలోచనలో టీడీపీ అధిష్టానం ఉన్నట్లు inside talk. M P versus M L A episode ఎటు దారి తీస్తుందో చూడాలి మరి.